ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం అనేది ఉందా అంటూ చంద్రబాబు సర్కారుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. చలో మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం చేయడంపై వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఎక్స్లో పోస్టు చేశారు. ప్రజల తరపున నిరసన తెలిపే రాజ్యాంగపరమైన హక్కులను కాలరాస్తారా అంటూ ఎక్స్ వేదికగా నిలదీశారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజల తరఫున వారి గొంతును గట్టిగా వినిపిస్తూ వారితో కలిసి వైఎస్ఆర్సీపీ యూత్, స్టూడెంట్ విభాగాల నేతృత్వంలో చేపట్టిన శాంతియుత ఆందోళనలు, ర్యాలీలను ఎందుకు పాశవికంగా అడ్డుకోవాలనుకున్నారని నిలదీశారు వైఎస్ జగన్. లాఠీ చార్జీలు ఎందుకు చేశారు, గృహ నిర్బంధాలు, అరెస్టులు ఎందుకు చేశారు అంటూ వైఎస్ జగన్ ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. మీరు స్కాములు చేస్తూ తరతరాల ప్రజల ఆస్తులైన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను మీ అనునాయులకు అమ్మేస్తూ ఉంటే వాటిని ప్రశ్నించకూడదా? ప్రజల తరఫున గొంతెత్తితే అణచివేస్తారా? మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఇటు అసెంబ్లీ వెలుపల కూడా మా పార్టీ ఎమ్మెల్సీలు నిరసన తెలుపుతూ ఉంటే పోలీసుల చేత దౌర్జన్యం చేయించడం మీ బరితెగింపు కాదా? ఇది కవర్ చేస్తున్న మీడియా ప్రతినిధులపై దాడులకు దిగుతారా? ఏమిటి రాక్షసత్వం అని ఎక్స్ వేదికగా నిలదీశారు. మీరింతగా తెగబడిన ప్రజా ప్రయోజనాల పరిరక్షణ కోసం మా పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు, వీరితో పాటు యువతీ యువకులు, స్టూడెంట్లు తెగింపు చూపారు. ప్రజల పక్షాన నిలిచి అటు శాసన మండలిలోనూ ఇటు మెడికల్ కాలేజీల ఆవరణలోనూ విజయవంతంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో పాల్గొన్న వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. పేదల ఆరోగ్య భద్రత, పేద విద్యార్థుల ప్రయోజనాల పరిరక్షణ కోసం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేంత వరకు పోరాటాలు మరింత ఉధృతంగా కొనసాగుతాయి అని వైఎస్ జగన్ స్పష్టం చేశారు.